హాయ్ ఫ్రెండ్స్, ఒక గొప్ప అందమైన లొకేషన్కి అయితే ఫిషింగ్ అయితే వచ్చాను. ఇది Krishna river, Pulichintala dam back side. Friends, ఈ లొకేషన్ చూడటానికి చాలా అద్భుతమైన లొకేషను. చాలా రోజుల తర్వాత నేను ట్రిపుల్ ఫిషింగ్ చేయడానికి వచ్చాను. ఆల్రెడీ నేను ఫీడర్లు, గుచ్చాలు, డబ్బాలు వేసుకొని ఇక వాటికి ఏం చేపలు పడతలేదని చెప్పేసి నేనైతే ఈ ట్రిపుల్ అయితే ప్లాన్ చేసుకున్నా. ఫ్లూట్ ఫిషింగ్ ఎప్పుడు చేపలు పట్టాలన్నా సరే ఖచ్చితంగా మనం తవుడైతే వేసుకోవాలి. ఆ విధంగా తవుడు వేసుకొని చేపలను అయితే మనం పిండి కాడికి రప్పించుకోవాలి. చూస్తున్నారు కనుక ట్రిపుల్ ఆ విధంగా అయితే నేను మేత అయితే పెట్టుకున్నాను. సరిపడా డీప్ చూసుకొని కరెక్ట్గా వేయాలి, లేదంటే ట్రిపుల్ అనేది ఇరుక్కుపోతుంటుంది. చూడండి, ఒక మంచి చేప అయితే మనకు పడింది. ఖచ్చితంగా దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. చూస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి మనకి చేప ఎలా పడిందో.
నువ్వేం కంగారు పడకు, నేను వస్తా. నువ్వేం కంగారు పడకు, నేను వస్తా. ఎందుకు వస్తున్నావు? వీడియో తీయకుండా.
వీడియో తీస్తున్నా.
ఓకే, చాలా రోజుల తర్వాత పెద్దరావు.